bangladesh తో జరగనున్న రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్లో భాగంగా తొలి మ్యాచ్కు పదహారు మంది సభ్యులతో కూడిన భారత జట్టును నిన్న అంటే ఆదివారం నాడు ప్రకటించారు. ఎప్పటిలాగే టెస్ట్ జట్టుకు rohit sharma నాయకత్వం వహిస్తుండగా star batsmen Virat Kohli, wicket keeper Rishabh Pant, fast bowler Jasprit Bumrah కూడా మొదటి టెస్ట్ జట్టులో ఉన్నారు. అలాగే కేఎల్ రాహుల్ కూడా తిరిగి జట్టులోకి వచ్చాడు. ఎడమచేతి వాటం ఫాస్ట్ బౌలర్ యష్ దయాల్ మొదటిసారిగా భారత టెస్ట్ జట్టులో అవకాశం పొందాడు. టెస్టు సిరీస్లో తొలి మ్యాచ్ సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో జరగనుంది. వాస్తవానికి గత మార్చిలో ఇంగ్లండ్తో భారత్ టెస్టు సిరీస్ ఆడింది. ఆ తర్వాత భారత్ వైట్ జెర్సీలో ఆడటం ఇదే తొలిసారి. ఈ సిరీస్తో చాలా మంది స్టార్ క్రికెటర్లు తిరిగి టెస్టు జట్టులోకి వస్తున్నారు. అందులో ప్రధానమైనది virat kohli, రిషబ్ పంత్. గతంలో ఇంగ్లండ్తో జరిగిన టెస్టు సిరీస్లో virat kohli ఆడలేదు. తన రెండవ బిడ్డ కోసం ఎదురుచూస్తున్న విరాట్ తన కుటుంబంతో గడపడానికి సిరీస్ నుంచి తప్పుకున్నాడు. అదే సమయంలో భారత జట్టు star wicket keeper batsmen Rishabh Pant సరిగ్గా ఇరవై ఒకటి నెలల తర్వాత టెస్టు జట్టులో కనిపించనున్నాడు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కారు ప్రమాదం కారణంగా భారత జట్టుకు దూరమైన పంత్ గత ఐపీఎల్ నుంచి మళ్లీ cricket రంగంలోకి వచ్చాడు. ఆ తర్వాత టీ ఇరవై ప్రపంచకప్ ఆడిన పంత్ ఇప్పుడు టెస్టు జట్టులో కనిపించనున్నాడు. ఆశ్చర్యకరంగా పంత్ ఇరవై ఒకటి నెలల క్రితం bangladeshతో తన చివరి test match ఆడడం గమనార్హం. నిజానికి టీ ఇరవై ప్రపంచకప్ తర్వాత భారత జట్టుకు దూరమైన పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఈ సిరీస్కు కూడా దూరం కానున్నాడని వార్తలు వచ్చాయి. న్యూజిలాండ్తో మూడు టెస్టులు, తదుపరి ఆస్ట్రేలియా పర్యటన దృష్ట్యా బుమ్రాకు విశ్రాంతి ఇవ్వవచ్చని కూడా పేర్కొన్నారు. అయితే ఈ టెస్టు సిరీస్ ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుని బీసీసీఐ బుమ్రాను జట్టులోకి ఎంపిక చేసింది. అయితే బుమ్రా పనిభారాన్ని నిర్వహిస్తామని సెలక్షన్ కమిటీ, టీం మేనేజ్మెంట్ ఇప్పటికే స్పష్టం చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో రెండో టెస్టు నుంచి బుమ్రాకు విశ్రాంతినిస్తున్న సంగతి తెలిసిందే. అయితే టీ ఇరవై ప్రపంచకప్ గెలిచిన రెండున్నర నెలల తర్వాత బుమ్రా తొలిసారి cricket ఆడనున్నాడు. తొలి టెస్టు మ్యాచ్కి team India Rohit Sharma captain, Yashasvi Jaiswal, Shubman Gill, Virat Kohli, Sarfaraz Khan, K L Rahul, Rishabh Pant, wicket keeper, Dhruv Jurel, wicket keeper, Ravichandran, Ravindra, Javed, Javed Axar Patel, R Ashwin, Jasprit Bumrah, Akash Deep, Yash Dayal.